సేవ చేయాలనే దృక్పథంతో ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా ఆ ప్రాంత ప్రజలు ఇచ్చిన గౌరవాన్ని, కృతజ్ఞతను 5 సంవత్సరాల కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా వాళ్ళందరినీ సత్కరించాలి. సమయాన్ని, ఆర్థిక వనరులను, వాళ్ళ సర్వస్వాన్ని, శ్రమని ఈ సమాజానికి అంకితం చేసిన మహానుభావులను పురస్కరించుకోవాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అంతే స్థాయిలో జీవన్ మరణ సమస్యలో ఉన్న brs పార్టీ అధికారం పోయిందని, అధికారం పోయిందని, అధికారం పోతే అణువణువు పోయిందనుకుంటున్న కనువింపు కలిగించే ఒక ధృవతారలా ముందుకొచ్చిన నవీనన్న ఈరోజు ఒక ఎమ్మెల్సీగా, మాజీ శాసనసభ్యులు, అనేక రకాలుగా అధికారాన్ని 10 సంవత్సరాలు అనుభవించి 10 సంవత్సరాలు అన్ని రకాలుగా అన్ని రంగాలుగా నిలువరించుకొని ఆస్తులను కూడబెట్టుకున్న నాయకులు వెనుదిరిగిపోయి మడమ తిప్పిన సమయంలో నేనున్నాను, ఈ సమాజంలో నిలబెడతాను, దీన్ని నిలువరిస్తాను అనే మంచి మనోసంకల్పంతో, ప్రగల్భమైన మనోధైర్యంతో మనందరికీ గౌరవాన్ని కల్పించి గత ఎన్నికలలో యునానిమస్ గా ఎంపీటీసీలను వెన్నుపోటు వలసిన నాయకత్వాన్ని నిలువరించి మన ఎంపీటీసీ సోదరులకు ధైర్యాన్ని, విలువను కల్పించిన మహోన్నతమైన వ్యక్తిని, ఈ గడ్డ పైన పుట్టిన మనిషిగా నేను ఒక వెలుగొందుతాను, ఒక వెలుగు దివ్యంలా వెలుగుతాను అని నిరూపణ చేసుకున్న నవీనన్నని ఈరోజు సత్కరించుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. అంతేకాదు, నిజంగా నేను ఎలక్షన్లకు 2 నెలల ముందే, 3 నెలల ముందే brs పార్టీలోకి వచ్చిన సార్. కానీ నేను వచ్చిన తర్వాత కేసీఆర్ గారు నన్ను గౌరవించి మిషన్ భగీరథ రాష్ట్ర నాయకత్వాన్ని నాకు అప్పచెప్పిండు. ఒక 8,000 మంది ఎంప్లాయీస్ ఉన్న వ్యవస్థని ఏ గ్రామానికి వెళ్ళినా మంచి నీళ్లు ప్రతి ఇంటికి తాపుతున్న కార్యక్రమాన్ని మంచి హోదానిచ్చిండు. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకున్నా మనస్సాక్షితో. అంతేకాదు సార్, నేను ఈ విధంగా ఈ రోజు ఈ మైకు పట్టుకొని మాట్లాడుతున్నానంటే బడుగు బలహీన వర్గాలు, గిరిజన సోదరులు, దళిత కుటుంబాలు, నా గ్రామం వాళ్ళు నేను 18 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే నన్ను వెంబడించి నాకు వెన్నుదన్నుగా నిలబడ్డారు సార్. వాళ్ళందరికీ ప్రత్యేకంగా పాదాభివందనాలు చేస్తున్నా ఈ సందర్భంగా.
రాజకీయాలకు అతీతంగా నేను టికెట్ కావాలని అడిగిన సార్, కానీ ఇవ్వకుండా నా మండల ప్రజలు నన్ను ఇండిపెండెంట్ గా ఒక సింబల్ ఉండాలని సింహం గుర్తు పైన పోటీ చేస్తే 12 మందికి 10 మంది ఎంపీటీసీలను గెలిపించి రాష్ట్రంలో రెండో మెజార్టీతో నన్ను జెడ్పీటీసీగా గెలిపించి జిల్లా పరిషత్కు పంపారు. దానికి పోరాటం చేసినాం. నేను 30 సంవత్సరాల కాలంలో అధికారంలో ఉండాలని ముందుగా తెలుగుదేశం ప్రభుత్వంలో జాయిన్ అయితే ఆ రోజు అధికారాన్ని కోల్పోయిన తర్వాత 30 సంవత్సరాలు ఎదిరితేనే ఎదిగినాం, ప్రతిపక్షంలోనే ఉన్నాం. అధికార పార్టీలో కేసీఆర్ గారు పిలిచి మాట్లాడిన తర్వాత, కేటీఆర్ గారు పిలిచి మాట్లాడిన తర్వాత అధికారంలో ఉంటే ఇంకా ప్రజలకు సేవ చేయాలనుకుంటాం, ఇంకా ఎక్కువ చేస్తాం, నా ప్రాంతానికి ఎక్కువ నిధులను తీసుకొచ్చుకుంటాం, సంక్షేమ కార్యక్రమాలను తీసుకుంటామనే ఆలోచనతోటి brs లో వచ్చిన మా అదృష్టం ప్రభుత్వం పోయింది. అయినా బాధపడలేదు సార్. ప్రభుత్వం పోయిన తర్వాత బాధపడ్డాం సార్, కానీ ఒక్క సమస్య, ఒక్క సందర్భంలో, ఒక్క క్షణంలో సంతోషపడ్డాం, మనసు తృప్తిని చెందినాం, మానసిక ధైర్యాన్ని అణువణువున నింపుకున్నాం సార్. ఒకటి ఏంటంటే ఎంపీగా rspraveenkumar సార్ని డిక్లేర్ చేసినప్పుడు ఒక మంచి నాయకుడు, పేద కుటుంబాలను నిర్వహించాలని ఒక మహోత్సాహంతో ఒక ఉద్యమాన్ని నడిపి ఆ గురుకుల పాఠశాలలలో పేద కుటుంబాల పిల్లలను ఆ దేవుడు రాసిన రాతను, ఆ దేవుడు రాసిన రాతను విద్య ద్వారా, ఒక మనిషి ప్రయత్నం ద్వారా ఆ కుటుంబాల ఆర్థిక పరిపుష్టిని, పేదరిక నిర్మూలనను చేస్తుందని నిరూపణ చేసిన వ్యక్తి మా నాగర్ కర్నూలు గడ్డ పైన, మా నాగర్ కర్నూలు గడ్డ పైన ఒక పులి బిడ్డలా పార్లమెంటులో గర్జిస్తుందని సంతోషపడ్డాం సార్. మా నాగర్ కర్నూలు ప్రజల దురదృష్టంగా భావిస్తున్న మిత్రులారా, మనం 10 సంవత్సరాలు, 50 సంవత్సరాలు వెనకబడ్డాం. ప్రవీణ్ కుమార్ సార్ లాంటి మేధావిని ఈ రోజు మనం ఓటమి పాలు చేసినందుకని చెప్పి కూడా ఈ నాగర్ కర్నూలు ప్రజలకు, పార్లమెంటు ప్రజలకు, నాయకులకు, ఈ సమాజం పైన అవగాహన ఉన్న మేధావులకి అలాంటి మేధావిని ఓడగొట్టినందుకు బాధపడాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేవిధంగా ఇంకో సందర్భంలో సంతోషపడ్డా, నవీన్ అన్న గెలిచిన సందర్భంలో సంతోషపడ్డామన్నా. పదవి లేకున్నా, పార్టీ పోయినా, ఇంకా 4 రోజులలో మా పదవి ఉన్నా లేకున్నా ఒక ధైర్యంగా ఇద్దరు అన్నలను ఆ దేవుడు కేసీఆర్ గారి పదవి పోగొట్టినా, అధికారాన్ని పోగొట్టినా కుడి భుజం ఎడమ భుజం లాగా మమ్మల్ని ముందుకు నడుపుతారు. నవీన్ కుమార్ రెడ్డి అన్న ఎమ్మెల్సీ.
గారు అదేవిధంగా ఒక ఐపీఎస్ అధికారి, సంస్కరణలు చేసే ఒక మేధావి, ఒక పెద్దన్న, ఒక దళిత పులిబిడ్డ మమ్మలను ఆదరిస్తుంది, మా సంకల్పాన్ని ముందుకు తీసుకుపోతుంది, మా గడ్డ పైన ఉన్న మా పేదవాళ్లకు వెన్నుదన్నుగా నిలుస్తుంది. ఈ ఇద్దరి నాయకత్వంలో మళ్ళీ ఈ కల్వకుర్తి నియోజకవర్గంలో జెండా ఎగరేస్తామనే సంకల్పం ఉత్పన్నమైందన్న. అంతేవిధంగా సహచర జడ్పీటీసీ దశరథన్న గారు, పద్య నాయక్ గారు, అనురాధ గారు, ఎంపీపీలు గారు, తమ్ముడు శ్రీనివాస్ రెడ్డి గాని, ఇంకో దశరథన్న గాని, జైపాల్ రెడ్డి అన్న గాని వేదికపై ఉన్నవాళ్ళు. నిజంగా అన్న, మేము దశరథన్న నేను జడ్పీటీసీగా ఉన్నా, మేము ప్రతిపక్షంలో ఉన్నామన్నా ఆ రోజు మా వర్షం ఒకటే, ప్రజల సమస్యలని ఆ అధికారుల ముందు పెట్టడమే మా బాధ్యత ఉంటుండే. వాళ్ళు అధికార పార్టీలో ఉన్నారు కనుక మమ్మల్ని మేము చేస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్పేవాళ్ళు. మేము ఉన్న పరిస్థితులను వాళ్లకు వెలుగెత్తి చూపే విధంగా ప్రయత్నం చేసేవాళ్ళం. మొదటి నుంచి ఈ పుట్టుక రాజకీయ వ్యవస్థను పుణికి పుచ్చుకున్న రోజు నుంచి ప్రశ్నించే వ్యక్తిత్వం, ప్రజల కొరకు పోరాటం చేసే వ్యక్తిత్వం, 10 మంది కొరకు ఆలోచన చేసే వ్యక్తిత్వం ఈ ఉప్పలా చారిటబుల్ ట్రస్ట్ని నిర్మాణం చేసి గత సంవత్సరాల కాలంలో నా 2000 గుడిసెలున్న ఇళ్లను కట్టినమన్నా, పేదోళ్ళ ఇళ్లను రాజకీయాలకు అతీతంగా నిర్మాణం చేసినామన్నా, ప్రభుత్వాలు చేయలేదు. ఈ కల్వకుర్తి గడ్డ పైన ఏ రాజకీయ నాయకుడు, ఏ ప్రభుత్వం కూడా 2000 ఇళ్లను నిర్మాణం చేయని సందర్భంలో పూరి గుడిసెలలో ఎండకు వానకు ఆ పేద కుటుంబాలు బ్రతుకుతున్న సమయంలో ఆ గోడలకు ఫోటోలు ఉండే విధంగా సంతృప్తిని చెందినవన్నా ఈ 5 సంవత్సరాల కాలంలో. అంతేకాదు అన్నా, మీరు గురుకులాలలో సీట్లు రాని పిల్లలకి ఎంతో మందిని, పేద కుటుంబాల పిల్లల్ని, తల్లిదండ్రులు చనిపోయిన పిల్లల్ని, తండ్రి చనిపోయిన పిల్లల్ని, కొన్ని వేల మంది పిల్లల్ని చదివించడమన్నా ఈ సంవత్సర కాలంలో కూడా 585 మంది పిల్లలు మా యొక్క ఉప్పలా చారిటబుల్ ట్రస్ట్లో చదువుతున్నారని చెప్పి కూడా గర్వంగా పనిచేస్తున్నాం. ఇన్ని కార్యక్రమాలు చేయడానికి కారణం నా కుటుంబం కూడా నాకు సహకరించింది. ఈ ప్రాంతంలో ఉన్న నాయకులు, యువకులు అనేక మంది ఉప్పలా చారిటబుల్ ట్రస్ట్కి సహకరించారు. కరోనా సమయంలో ఇంటి చుట్టూ కంప వేసి ముగ్గు పోసి ఉన్న అలాంటి కష్టమున్న సమయంలో మా ట్రస్ట్ ద్వారా నా కొడుకులు ఇద్దరు డాక్టర్లు కావడం ద్వారా 14,500 మంది కరోనా పేషెంట్లకి ఇంటికి తీసుకుపోయి మందులు ఇచ్చినామన్నా ఈ కల్వకుర్తి నియోజకవర్గంలో. ఇంకా చాలా మంది మిత్రులు కోరిరు, నేను ఒక రాజకీయ పార్టీలో జాయిన్ అయినాను, మీ అన్నగా తమ్ముడుగా ఉంటాను. కష్టాలు వచ్చినాయి, కన్నీళ్ళు వచ్చినాయి, బాధపడేది లేదు. దేవుడు ఆ తల్లి జన్మనిచ్చిన రోజే దేవుడు చావునిచ్చిండు. చావునైనా ఎదిరించే ధైర్యం మా గ్రామ ప్రజలు నాకు వెన్నంటి ఉన్నారు. నేను 17-18 సంవత్సరాల వయసులోనే సర్పంచ్గా అనేక రకాల మందిని ఆ స్థానంలో కూర్చోబెట్టి, ఆ స్థానానికి అంకితం చేసి, నా ప్రజల దీవెనలతోటి నేను ఈరోజు ఈ స్థాయిలో మీ ముందు మాట్లాడగలుగుతున్నాను. ఇక్కడున్న ఈ పెద్దల సాక్షిగా, ఇక్కడున్న ఈ పెద్దల సహాయంతో మనందరం కలిసికట్టుగా మన కష్టాలను బేరీజు చేసుకునే, రాజకీయాలు ఉన్నప్పుడు కుళ్ళు కుతంత్రాలు ఉంటాయి, ఇవన్నీ సహజమే. అన్నింటినీ అనుభవించొచ్చినాం. నక్సలిజాన్ని చూసినాం, పోలీసు పెత్తందారి వ్యవస్థను చూసినాం, అనేక రాజకీయ పార్టీల పెత్తందారి వ్యవస్థను చూసినాం. ఒక వెలుగులా వెలగాలి. చనిపోయిన తర్వాత ఒక్క తరమన్న మనల్ని గుర్తుపెట్టుకోవాలి. అందరూ గుర్తారు, చచ్చిపోతారు. చచ్చిపోయిన వాళ్ళని ఎవరు గుర్తు చేయరు. ఏదైనా మంచో చెడో చేయాలి, లేకపోతే ఏదో చేయాలి. ఈ సమాజానికి అవసరం వచ్చేది చేయాలి. ఈ సమాజంలో కొంతమంది పేదవాళ్ళ కన్నా కన్నీళ్లు తుడిచిన వాళ్ళం కావాలి, వాళ్ళ కష్టాల్లో పాల్గొన్న వాళ్ళం కావాలి, ఒక నాయకత్వాన్ని నిలబెట్టిన వాళ్ళం కావాలి. మన ద్వారా 10 మందికి, సంఘానికి, సమాజానికి హితవు చేసే వాళ్ళకు, మంచి చేసే వాళ్ళను నిలువ నీడ నిలువరించేలాగా నాయకులను తయారు చేయాలి. ఇప్పుడే చెల్లమ్మ నిర్మల చెప్పింది, ఆ రోజు నాడు నిర్మలకి రాజకీయాలు లేవు. చెల్లమ్మ నిర్మలకి రాజకీయంగా ఎంపీటీసీగా గెలిపించిన తర్వాత చాలా మంది అడిగారు, ఒక జనరల్ సీట్లో బీసీ అమ్మాయిని ఎంపీపీగా చేస్తున్నాం అన్నాడు. అయినా నిర్మల చదువుకున్నది, 10 మందిలో చొచ్చుకుపోతుంది అని ఆ అమ్మాయికి ఆ రోజు మా చెల్లమ్మకి ఎంపీపీగా ఇస్తే జిల్లా ఎంపీపీల సంఘం అధ్యక్షురాలైంది. అదే జిల్లా పరిషత్ సమావేశంలో పోలీసులను పెట్టి మమ్మల్ని నిలువరించాలని తొక్కేస్తాం కేసులు, ఇలాంటి మహిళలకు ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అలాంటి నాయకులను ఎంతో మందిని, ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళను తయారు చేసుకుందాం. రాబోయే స్థానిక సంస్థల్లో కూడా మనోధైర్యాన్ని ఇస్తాం. మీ గ్రామాలకు వస్తాం, మంచి సంకల్పాన్ని నింపుతాం, 10 మందికి సహాయం చేద్దాం, 10 మంది పేద ప్రజల మన్ననలను మనం పొందుదాం. మంచి ఐకమత్యంతో ఈ సమాజాన్ని దుండగుల దుష్ట శక్తులు.